నిజంగా ఈ కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో ఎట్లయితే కూల్చేస్తున్నారో అలా కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిందే. పాలకులు కొన్ని కొన్ని చోట్ల ఇంకా నిర్ణయాలు తీసుకోకపోతే ప్రమాదం. అది ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇది మీకోసమే, మీ శ్రేయస్సు కోసమే.
హ్మ్.
ఇప్పటి వరకు జరిగిన పొరపాట్లు ఏవో జరిగిపోయాయి, అందరం తప్పులు చేసాం, ఇక తప్పులు చేయొద్దు. అందుకని వాళ్ళకి పునరావాసంగా వాళ్ళకి ఏర్పాట్లు చేసి, పాపం వాళ్ళు బలవ్వకూడదుగా, మళ్ళీ ఎవరో చేసిన తప్పుకు వాళ్ళు బలి కాకూడదు కదా, అవన్నీ వాళ్ళు చూసుకోరు కదా.
అవును. అవును.
కొంటున్నారంటే కొంటున్నారు అంతే, ఇక అదేదా. కాబట్టి ఇవన్నీ కూడా రాబోయే తరాల కోసమని ఇప్పటి నుంచి ఆలోచించుకుని అన్నింటిలోనూ కూడా ఒక సంస్కరణలు తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. బుడమేరలు మునిగినా తమ్మిలేరు మునిగినా ఇవన్నీ కూడా మానవుడు చేసిన తప్పులే నాన్న. కానీ ఇప్పటికైనా సరిచేసుకోకపోతే ప్రకృతి ఇంకా కన్నెర్ర చేస్తుంది. వీలున్నంత వరకు ప్రకృతి మనకు తల్లి.
హ్మ్.
తల్లి తొందరగా పిల్లవాళ్ళని శిక్షించదు.
హ్మ్.
ఎంతవరకు నాన్నకు చెప్తా నాన్నకు చెప్తానని బెదిరిస్తుంది, నాన్నకు చెప్పదు, చెప్తా చెప్తా అని బెదిరిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇక నాన్న ఇంకా వినకపోతే ఏం చేస్తుంది? ఇక అప్పుడు నాన్నకు చెప్తుంది.
హ్మ్.
ప్రళయకారుడు ఎవరు?
శివుడు.
ఆయనేగా.
హ్మ్.
అప్పుడు ఆయన చూసుకుంటాడు. ఇక చెప్పింది, ఒరే నాన్న నా చుట్టూ ఇట్ట కట్టకండి రా, ఇలా ఉండకండి రా, నన్ను నా దారి నన్ను పోనివ్వండిరా, నా దారి అంతా మీరు మూసేస్తున్నారా అని చెప్పింది, మొత్తుకుంది. ఎవరు ఆ పూడికలు తీయకుండా దాన్ని అట్లాగే ఎవడి స్వార్థం కోసం వాడు పెట్టేసుకుని ఓ విశాలమైన భవనాలు, విశాలమైన రోడ్లు, విశాలమైన ఫ్లైఓవర్లు ఇవి కట్టుకోవడానికి అంబరపడుతున్నాం. కానీ అరే ప్రకృతి పట్ల కూడా శ్రద్ధ వహించేటటువంటి స్థితిలో మనం ఉన్నామా? మేము చిన్నప్పుడు అస్తమానం వింటుండేవాళ్ళం, బుడమేరు పొంగింది.
ఆ!
మాకు ఆ రోజుల్లో ప్రయాణ సౌకర్యాలు లేవు కదా, చాలా ఏర్లు ఉండేవి.
హ్మ్.
ఇవన్నీ ఏరులు, నదులు కాదు.
హ్మ్. హ్మ్.
ఆ ఏర్లు దాటాల్సి వస్తే మమ్మల్ని భుజాల మీదకి ఎక్కించుకుని దాటిచ్చేవారు. బుడమేరు, తమ్మిలేరు, ఇంకేదో ఏర్ల పేరు చాలా ఉండేవి నాన్న.
అంటే అది ఊరు కాదా?
ఏరురా అది ఎట్లా అంటే అది ఎక్కడో కొండల్లో పుట్టి దాన్ని ఒక రకంగా బుడమేరుని దుఃఖదాయిని అని కూడా అనేవారు.
హ్మ్.
అంటే మనకి దుఃఖాన్ని కలిగించేది అని. ఎవరికి? తనకి దుఃఖాన్ని మనం కలిగిస్తున్నాం, అది మనకు దుఃఖం కలిగించటల్లా. దాన్ని ఆక్యుపై చేసుకుని దాని చుట్టూ ఇల్లు కట్టుకుని అది పారవలసిన ప్రదేశాన్ని మధ్యలో అడ్డుకట్టలు వేసి దానిని వెళ్ళనివ్వకుండా కొల్లేరులో కలుస్తుందనమాట.
హ్మ్. ఆహా!
మర్చిపోయాను, ఇప్పుడు నువ్వు చెప్తే గుర్తొచ్చింది. వాళ్ళు ఎవరో ప్రొద్దున ఒక మెసేజ్ పెట్టారు నాకు దీని మీద, ఉండు చెప్తా నాకు.
ఆ!
నేను చెప్పిందే చెప్పారు ఈయన కూడా. ఇది నది కాదు, చిన్న ఏరు. దీనికి బెజవాడ దుఃఖదాయిని అని మరో పేరు కూడా ఉంది.
ఆ!
నేను ఇందాక అన్నాను కదా, కరెక్టే.
అవునవును.
ఇది మైలవరం కొండల్లో పుట్టి బెజవాడ మీదుగా కొల్లేరులో కలిసే ఏరు ఇది.
హ్మ్.
నది వేరు, చెరువు వేరు, ఏరు వేరు.
Subrahmanyam Aditrar.
చెప్పినట్టున్నానుగా, చాలా బాగా పెట్టాడు ఇది, కరెక్టే. ఇది చిన్నప్పుడు వినేవాళ్ళం మేము, దుఃఖదాయిని.
హ్మ్.
ఇతను కూడా అదే చెప్పాడు. మైలవరం కొండల్లో పుట్టి బెజవాడ మీదుగా కొల్లేరులో కలిసే ఏరు. మనం మామూలుగా అంటుండే ఏరు దాటి తప్పదగలేసే రకంరా అని.
ఆ!
ఏరును అలా దాటించేవారు మమ్మల్ని కూడా.
హ్మ్.
ఏరు పుట్టిన చోటికి బెజవాడకి మధ్య దూరం కేవలం 40 కిలోమీటర్ల కంటే తక్కువే.
హ్మ్.
మరి ఇంత చిన్న ఏరు, ఇంత తక్కువ దూరం మాత్రమే ప్రయాణించే ఏరు బెజవాడను ఎలా బెంబేలెత్తించింది? దీనికి ఏమిటి కారణం? ఎలా అంటే పాలకులు మరియు ప్రజల యొక్క నిర్లక్ష్యము, స్వార్థం. ఏరు ప్రయాణిస్తున్న దారిని వీళ్ళు సంవత్సరాల తరబడి పూడికలు తీయకుండా అవకాశం ఉన్న దగ్గర కబ్జాలు చేసి తాను కలవవలసిన కొల్లేరును కొల్లగొట్టేసి తన దారిని మూసేస్తే సమయం చూసి 3 లక్షల మందికి దారి లేకుండా మూసేసింది. మరి ఎప్పుడు చెప్తాగా నేను, ప్రకృతి తప్పకుండా కన్నెర్ర చేస్తుందని, రోగం కుదురుస్తుంది కదా. మరి మనం చేసే తప్పులకి ఏమ్మా, మనం చేసే తప్పులే ఇవన్నీ. అక్కడ కూడా అలాగే చేశారుగా. అప్పుడు ఉత్తరాఖండ్లో అక్కడ అన్ని ప్రాజెక్ట్స్ అన్నీ కట్టేస్తే మరి పెద్ద భీభత్సం వచ్చేసేసి మొత్తం ఉత్తరాఖండ్ అంతా ఎంత వరద భీభత్సానికి ఇదైంది.
అవునమ్మా.
అది వెళ్ళవలసిన చోటును మనం కబ్జా చేసి కట్టేస్తే ఆ నీరు ఎటు వెళ్తుంది? మళ్ళీ మన మీదకే ప్రవహిస్తుంది కదా, మన మీదకే యుద్ధానికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే కదా ప్రకృతి. సమయం చూసి 3 లక్షల మందికి దారి లేకుండా మూసి. దీని అర్థం ఏమిటి? మనం ఏం అర్థం చేసుకోవాలి? చెరువు, ఏరు, నది ఏదైనా సరే వాటికి ఇవ్వవలసిన గౌరవం ఇస్తే మనం ఈ భూమి మీద మర్యాదగా బ్రతకగలుగుతాం.
హ్మ్.
లేదంటే వరదల రూపంలో మనకి నరకం చూపిస్తాయి. మనం ఎప్పుడైనా చూడండి, రాజమండ్రి వెళుతున్నా కానీ కృష్ణా ప్రకాశం బ్యారేజ్ వెళుతున్నా రాగి కాయిన్స్ ఉండేవి, కానీలు నదిలోకి వేసేసి నమస్కారం చేసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ రాగి కానీని నదిలోకి వేస్తే ఛార్జ్ అవుతాయి వాటరు. ఆ నది నీరు ఎవరైనా తాగితే ఆరోగ్యాన్ని, అందుకని రాగి చెంబులో నీళ్లు తాగుతాం.
ఆహా!
ఇప్పుడు వచ్చే కాయిన్స్ కాదు వేయాల్సిన రాగి కానీలు.
ఆ! ఆ!
ఎంత ఆలోచించారో చూడు మన పూర్వీకులు. వేసి నదికి నమస్కారం చేసి నదీమ తల్లిగా మనం గౌరవిస్తాం, నీటిని కూడా మనం పూజిస్తాం.
హ్మ్.
అలాంటి దానికి మన స్వార్థం కోసం ఎక్కడ ఈ భూమి మీద ఏమీ చాలదన్నట్టు పరిగెడుతున్నాం. అందుకని భూమి మీద మర్యాదగా బ్రతకగలుగుతాం ఎప్పుడు నదులను మనం గౌరవిస్తే. లేకపోతే ఏమవుతుంది? వరదల రూపంలో మనకి నరకం చూపిస్తాయి. వరదలు వచ్చినప్పుడు వీధిలో ఉండే పేదవాడైనా విల్లాలో ఉండే ధనవంతుడైనా ఒకటే. దానికి ఆహార పొట్లాల కోసం ఆక్రోశించాలి, మంచినీళ్ళ కోసం పోటీ పడాలి, ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతకాలి.
హ్మ్. హ్మ్.
కరెంట్ ఉండదు, ఫోన్లు పనిచేయవు, కార్లు ఉన్నా ఉపయోగం ఉండదు. మన కార్లు కూడా కొట్టుకుపోయాయి కదా.
అవునమ్మా.
చివరికి బ్రతకాలన్నా చావాలన్నా కూడా భయపడే పరిస్థితి.
అందుకే ఇకనైనా మేలుకోండిరా, లేదంటే ఈ వరదలు ఈ భూమి మీద మనకి స్థానం లేకుండా చేస్తాను. ఎప్పుడూ చెప్తూ ఉంటా మీకు ఇది. ప్రకృతి గనక ప్రకోపిస్తే పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటాయో, మానవ ధర్మం గతి తప్పితే ఋతుపవనాలు ఎలా గతులు తప్పుతాయో, మానవ గతిని ఎలా మార్చేస్తాయని నేను ఎన్నిసార్లు చెప్పాను.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ మనుషులు చేసే తప్పులే. అందుకని ఇప్పటికైనా మన తర్వాత తరాల కోసమైనా ప్రకృతిని ప్రకృతిలాగే మనం కాపాడుకోవాలి. ఇకనైనా మేలుకో ఓ మానవుడు. మేలుకుంటాడా? మేలుకోడు. భూమి మొత్తం ఆక్రమిస్తాడు.
మళ్ళీ.
భూమి మీద చాలదన్నట్టుగా మళ్ళీ చంద్రమండలానికి కూడా పోయి అక్కడ కూడా ప్లాట్లు కొనే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు.
హ్మ్.
మానవుడి యొక్క స్వార్థానికి అంతూ పొంతూ లేకుండా పోతుంది. ఇల్లాల మీద ఇల్లాలు, ఓ భవనాల మీద భవనాలు కట్టేస్తే ఓ 10 మంది ఉండవలసిన చోట 1000 మంది ఉంటున్నారు అంటే మరి ఆ భూమిలో నుంచి ఎన్ని లోతులు అడుగు నీళ్లు తీస్తున్నారమ్మా.
హ్మ్.
మరి భూకంపాలు రాకుండా ఏమైతే భూమి కంపించదా?
అవును.
ఏమ్మా, సముద్రవసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అంటూ, అమ్మా నీ మీద కాలు మోపవలసి వచ్చినందుకు నన్ను క్షమించి తల్లి అని ప్రొద్దునే వేడుకుంటాం కదా. ఎందుకని చిన్న చిన్న పాదాలు మోపుతున్నందుకే క్షమించమని అడుగుతున్నామే. నువ్వు గడ్డపారలతో తొక్కుతూ నొక్కుతున్నావు కాబట్టి నిన్ను క్షమించమని వేడుతున్నావు. ఇల్లు కట్టుకుంటున్నావు, నీకు అన్నీ ఇస్తుంది. ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి ఇటుకలు ఎక్కడైరా? ఎవరిచ్చారు నీకు? ఆ తలుపులు ఎవరిచ్చారా?
భూమి.
నువ్వు ఇంట్లో తయారు చేసుకుని ఫర్నిచర్ కానీ, నీ ఇంట్లో ఉన్న పుస్తకం కానీ, వస్తువులన్నీ ఎక్కడే?
ఓకే.
కాగితం తయారైందంటే దేనివల్ల? చెట్ల వల్లే కదా.
ఆ!
నువ్వు సృష్టించింది ఏదైనా ఉందా ఈ సృష్టిలో? ఏదైనా ఎప్పుడైనా ఆలోచించావా ఈ విషయం?
లేదు.
ఏనాడైనా? మరి అది నాశనం చేస్తే నీకు ఎంత? అందుకేగా వృక్షో రక్షతి రక్షిత, ధర్మో రక్షిత. ఎన్నిసార్లు మొత్తుకుంటే ఏమి లాభం? మానవుడు మారనంత వరకు, మానవుడు మారనంత వరకు తాత్కాలికంగా నువ్వు ఇచ్చేటటువంటి ఆహార పొట్లాలు పానీయాలతో ఆ కాసేపే తప్ప శాశ్వత పరిష్కారం ఏమిటని ఆలోచించాలి కదా.
అంటే
పట్టణాల వాళ్ళందరూ ఇక్కడ పల్లెటూర్లకు వెళ్ళిపోతే పల్లెటూర్లన్నీ ఖాళీ అయిపోయాయి.
హ్మ్.
కొన్ని కొన్ని చక్క కుటీర పరిశ్రమలు అక్కడ పెట్టుకుని ఎవరికి వాళ్ళని బ్రతకలేమా? అసలు నిరుద్యోగ సమస్య అనేది ఉన్నదా మనకి? ఎందుకని మన చిన్న చిన్న పరిశ్రమలు ఎందుకని వదిలేసాం? మన వృత్తి విద్యలు ఎందుకు వదిలేసాం? వృత్తి విద్యలు అమ్మడ పడుతున్నాం. ఈ విద్యలు కనుక ఉద్యోగాలు లేకపోతే ఇప్పుడు వాళ్ళు అమెరికా వెళ్ళిన పిల్లలు ఉద్యోగాల కోసం లేవని పోతున్నారు. అదే పిల్లలు చిన్నప్పటి నుంచి ఒక వ్యవసాయ రంగం పట్ల దీని పట్ల పరిచయం ఉంటే ఒక ఎకరం పొలం పెట్టుకుని కూడా బ్రతకొచ్చు కదరా.
అవును.
ఎందుకని అట్లా ఆలోచించట్లా మీ యువత?
అది ఏమో మరి.
చేస్తున్నారు, ఉమ్మడి వ్యవసాయం చేసి సంపాదిస్తున్నారు కదా.
అవునమ్మమ్మ. హ్మ్.
బుర్రతో ఆలోచన లేనటువంటి పక్షి పక్షాదులు ఇంత చెప్తుంటప్పుడు నువ్వెందుకు చేయలేవు? ఆ పక్షి గూడు కట్టుకోవడం ఎప్పుడైనా చూసావా?
అవును.
ఒక్కొక్క పుల్ల ఏరుకొచ్చి ఎంత అందంగా కడుతుందిరా గూడు. ఏ ఇంజనీరింగ్ కళాశాలలో నేర్చుకుందిరా అది?
ఆ! <chuckles>
చీమ ఆహారాన్ని ఎంత పట్టుకెళ్ళి ఒకసారి స్టోర్ చేసుకుంటుందా? ఆ బ్రెయిన్ ఎవరికి ఇచ్చారు దానికి?
నువ్వు ప్రతి ప్రాణిని చూడు. అసలు పర్యావరణం అంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. నాకు ఎప్పుడూ తెలియదు, ఎవరో ధ్యానం మీద దగ్గర కూర్చొని ఒక పిల్లి
హ్మ్.
మల విసర్జన చేసేయటానికి తన కాళ్ళ గోళ్ళతో గొయ్యి తీసుకుంది.
ఆ!
తీసుకుని విసర్జన చేసేసి మట్టిని మళ్ళీ కప్పేసింది. ఉసిదీని పదగా ఇది మానవుడికి లేదే ఇంత బుద్ధి అనిపించింది.
ఆ!
అహో భగవంతుడు ఎంత పెట్టాడు. అలాగే తాబేలు చూడు, మన మనుషులు వస్తున్నాము ఎవరు చప్పుడైతే రాయిలాగా ఉండిపోతుంది, తన ఇంద్రియాలన్నీ లోపలికి ముడిచేసుకుంటుంది చూడు కాళ్ళన్నీ. ఎవరు నేర్పారు వాటికి? ఎవరికి సహజంగా వాళ్ళకి ఇచ్చేశాడు కదా భగవంతుడు.
హ్మ్. అవును.
నీకు కూడా కొంత బుద్ధి, తెలివితేటలు, ఇంగిత జ్ఞానం ఇచ్చాడు కదా, నువ్వేం ఉపయోగిస్తున్నావు? ఏమిటి చదువు? పాడు చదువు, పాడైపోయే చదువా, బాగయ్యే చదువా? మీరు చదివే చదువులు
పాడు చేసే చదువేమో.
ఏరా?
పాడు చేసే చదువా?
వాడు చేసే చదువేగా. వాడోమని వాడు చెప్పలే. మీరు దాని వెంపర్ల పడి, దాని వెంటపడి అన్నన్ని ఫీజులు కట్టి, అన్ని కోట్ల ఫీజులు కట్టి చివరికి నేర్చుకుని చచ్చేది ఏముందిరా మీరు? నిన్న కూడా ఎవరో పిల్లల్లో ఏం చదువుకుంటున్నావు అన్న 9th, 6th, కనీసం ఒక వాక్యాన్ని కూడా పూరించి మాట్లాడలేని స్థితిలో పడిపోతున్నారా మీరు? అమ్మమ్మ నేను 9th class చదువుతున్నానని పూర్తి వాక్యం కూడా చెప్పలేరు వాళ్ళు.
హ్మ్.
9th, 6th, what is this? నేను 9వ తరగతి చదువుతున్నానమ్మా నేను, అలా మాట్లాడేవాళ్ళం మేము. ఇప్పుడు ఏది? ఆ భాషలో ఒక సంస్కారం లేదు, మనిషిలో ఒక సంస్కారం లేదు. మన సౌకర్యాల కోసం ఆధునిక సౌకర్యాలు పెరిగిపోతున్న ముచ్చటపడి అబ్బో టెక్నాలజీ పెరిగిపోయిందండి, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నాం అని ఒకవైపున అనుకుంటున్నారు మీరు.
అయితే అమ్మమ్మ ఇది ఇక్కడితో ఆగలే. ఇది ఇక్కడితో ఆగలే అయితే.
ఏంటది?
ప్రకృతి విపత్తులు ఇక్కడితో ఆగలే.
ఎట్లా ఆగుతాయి? నువ్వు ఆగినప్పుడు అవి ఆగుతాయి. ప్రకృతి జోలికి వెళ్లకుండా ప్రకృతి ధర్మం ప్రకారం నువ్వు ఎలా ఎప్పుడైతే ఉంటావో అప్పుడు ఆగిపోతుంది. అప్పుడు ఎందుకు చేస్తుంది? నువ్వు అలా ఉండడం లేదుగా.
హ్మ్.
ఎంత కార్బన్ డైఆక్సైడ్ వదులుతున్నాం మనం మన సుఖాల కోసం.
అవును.
చూడు, ఇదంతా కాంక్రీట్ జంగల్ చేసేసేయలే మనం. హైదరాబాద్లో ఎక్కడ చూసినా భవనాలు భవనాలు భవనాలే కదా.
అవును.
వాటి కోసం చెరువులను కూడా ఆక్రమిస్తున్నావా? వాస్తవాలు చెప్పుకుందాము మరి. ఇవన్నీ ఎవరు చేస్తున్నది? అందుకే నిజంగా రాజకీయంగా కానీ పరంగా కానీ అన్నింట్లో కూడా ఒక సంస్కరణలు తెచ్చుకుంటే అప్పుడు ప్రకృతి కూడా పర్వాలేదు నా పిల్లలు వింటున్నారని మురిసిపోయి సహకరిస్తుంది.
హ్మ్.
మేము అన్నప్పుడు బాగా వినేవాళ్ళం. 1964లో కూడా జరిగింది ఇది. 30, అది కూడా 30 సెప్టెంబరే, 30th September 1964. ఆ బుడమేరు వలన ఎప్పుడు కూడా జరుగుతున్నాయని తెలిసి కూడా మరి అజాగ్రత్త పడటం కరెక్ట్ కాదు కదమ్మా. వీళ్ళ విమానాల ఖర్చులు, వీళ్ళకి అయ్యే ఖర్చు ఎంత అనుకుంటున్నావు? వీళ్ళు తిరిగే ఖర్చు ఎంత వృధా ఖర్చులు.
ఒక ఫంక్షన్ ఏర్పాటు చేస్తే ఎన్ని ఎన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు, ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే ఎన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు, ఒక అసెంబ్లీ సమావేశాలు జరగడానికి ఎంత అసలు ఎక్కడైనా చర్చలు జరుగుతున్నాయా? ఇప్పుడిప్పుడు కొంచెం మార్పు కనిపిస్తుందని అనిపిస్తోంది నాకు. ఒక్క సత్యం తెలియాలి నాన్న, ఎవరికైనా మనం ఏం పట్టుకెళ్ళాం. ఒక చీఫ్ జస్టిస్ అవని, చీఫ్ మినిస్టర్ అవని, ప్రైమ్ మినిస్టర్ అవని, మినిస్టర్స్ అవని, వ్యాపారవేత్తలు అవని, ఎవరైనా సరే ఇదేది శాశ్వతం కాదు, నేనేమి పట్టుకెళ్ళను, ఒట్టి చేతులతోనే వెళ్ళేవాడిని అనే సత్యాన్ని ఎప్పటికప్పుడు వంట పట్టించుకుంటూ తన ఉద్యోగ బాధ్యతను ఎప్పుడైతే నిర్వర్తిస్తాడో మొత్తం సమాజం ఫాలో అవుతుంది, అందరూ సుఖంగా ఉండొచ్చు. ఒక భగవంతుడు నీకు ఒక సంపద ఇచ్చాడు అంటే అది నీకోసం కాదు, 10 మందికి పంచిపెట్టాలి. అది 10 మందిది, అది నీది, ఇదమ్మ నాది కాదు, ఇది 10 మందిది. అందరికీ తెలివితే ఒక తల్లికి 10 మంది సంతానం ఉన్నారనుకో, లేకపోతే నలుగురు సంతానం ఉన్నారనుకో, అందులో ఒక్కడికే ఉంటుంది ఆ అదృష్టం సంపాదించగలిగిన నైపుణ్యం కానీ, కష్టం కానీ, తెలివితేటలు కానీ. అది తల్లి కడుపున పుట్టిన బిడ్డలందరూ పంచుకోవాలి దాన్ని, ఆ అదృష్టాన్ని ఆదుకోవాలి ఒకరినొకరు. అలాగే రాష్ట్రాలు కూడా అంతే, ఒక పక్క రాష్ట్రానికి కష్టం అయితే ఇంకో రాష్ట్రం, అలాగే దేశాలు, పక్క దేశానికి కష్టం అయితే మరొక దేశం. ఇంకెప్పటికప్పుడు వీళ్ళు స్టేటస్ను పెంచుకోవడానికి ఇంకా తప్పు పనులే చేస్తున్నారు తప్ప స్టేటస్ను పెంచుకోవడానికి పంచిపెట్టడం లేదుగా, ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్తున్నారుగా. స్వామీజీ కూడా ఎప్పుడైతే చెప్పారు పరమాచార్యులు, 10 మందికి పంచగలిగినప్పుడు 10 మందికి సమానంగా కాకపోయినా కొద్ది కొద్దిగా అవకాశం ఇచ్చినప్పుడే ఏ దేశమైనా, ఏ కుటుంబమైనా, ఏ రాష్ట్రమైనా అందరికీ వర్తిస్తుంది నాన్న. కుటుంబ పాలన, రాష్ట్ర దేశ పాలన అన్నిటికీ ఒకటే. అది పెద్దగా ఉంటుంది, ఇది చిన్నగా ఉంటుంది. నువ్వేదో బుడమేరు గురించి అడిగితే నేనేదో ఏవేవో చెప్పినట్టున్నాను.